UGC PG Scholarship, National Scholarship for Post Graduate Students. భారత విద్యార్థులకు దేశంలోనే పీజీ చదువుల కోసం యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC ఆధ్వర్యంలో జాతీయ పీజీ విద్యావేతనం అందిస్తోంది. సంవత్సరానికి 10 నెలలు, నెలకు ₹15,000 చొప్పున గరిష్టంగా 2 సంవత్సరాల పాటు 10,000 విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ లభిస్తుంది. ప్రభుత్వ రిజర్వేషన్ విధానం ప్రకారం 30% మహిళలకు కేటాయిస్తారు. స్కాలర్షిప్ వివరాలు: National Scholarship for Post Graduate Studies. Scholarship రకం: Merit based national scholarship, UGC scheme. అర్హత: మొదటి పీజీ కోర్సు చదువుతున్న వారికి మాత్రమే. యూజీసీ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా కాలేజ్లో రెగ్యులర్ లేదా ఫుల్ టైం పీజీ కోర్సులో ప్రథమ సంవత్సరంలో ప్రవేశం పొందినవారు. డిస్టెన్స్ లేదా ప్రైవేట్ లేదా పార్ట్ టైం కోర్సులు అర్హులు కారు. సింగిల్ గర్ల్ చైల్డ్, ట్విన్ లేదా ఫ్రాటర్నల్ గర్ల్ చైల్డ్కి ప్రత్యేక ప్రాధాన్యం. వయోపరిమితి 30 సంవత్సరాల లోపు ఉండాలి. అవసరమైన సమాచారం లేదా ధృవపత్రాలు: ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా ఆధార్ లింకై ఉండాలి. విద్యార్హత సర్టిఫికెట్లు, కేవైసీ కంప్లైంట్ బ్యాంక్ అకౌంట్ వివరాలు, సంస్థ నుంచి ధృవీకరణ సర్టిఫికేట్ తదితరాలు. దరఖాస్తు విధానం: అభ్యర్థులు నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ NSP https://scholarships.gov.in ద్వారా రిజిస్టర్ అవ్వాలి లేదా ఇప్పటికే ఖాతా ఉంటే లాగిన్ అవ్వాలి. ఆన్లైన్ దరఖాస్తు ఫామ్లో అవసరమైన వివరాలు సరిగ్గా నమోదు చేసి కావాల్సిన సమాచారం సమర్పించాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత మీ విద్యాసంస్థ ద్వారా నిర్దిష్ట గడువులో ధృవీకరణ పొందాలి. దరఖాస్తు చివరి తేదీ 31-10-2025. ముఖ్యాంశాలు: ఒక్కసారికి ఒకే స్కాలర్షిప్ మాత్రమే పొందవచ్చు. కోర్సు లేదా సంస్థ మార్చితే విద్యావేతనం రద్దు అవుతుంది. మహిళలకు 30% రిజర్వేషన్ వర్తిస్తుంది.